విశ్రాంతి దినం మనం ఎలా ఫాలో అవుతామండి? అది పాత నిబంధన కదా అని క్రైస్తవులు అంటారు. విశ్రాంతి దినము మంద కాదు కదా, ఇశ్రాయేలీయులది కదా, పాత నిబంధన కదా, మనం ఎలా ఫాలో అవుతాము విశ్రాంతి దినము? దేవుని పండగలు పాత నిబంధనవి కదా, ఇశ్రాయేలీలు కదా, మనం ఎలా ఫాలో అవుతామని వాళ్ళు అంటారు. నేను వాళ్ళకి స్ట్రైట్గా అడుగుతున్నా, ఇప్పుడు లేఖనాలు చూపించాను కదా, నూతన నిబంధన యేసు ప్రభువారు ఇశ్రాయేలుతో చేశాడు కదా, విశ్రాంతి దినం ఫాలో అవ్వమంటే అది యూదులది, అది ఇశ్రాయేలుది. మరి నూతన నిబంధన ఎవరిది? ఇశ్రాయేలుదే కదా. ఇప్పుడు వాక్యాలు చూసాం, మరి మీకెందుకు కొత్త నిబంధన? చూసారా ఎంత మాయ అపవాది చేసిందో. కొత్త నిబంధన అంట వీళ్ళు ఫాలో అవుతారంట, రొట్టె ద్రాక్షరసం వీళ్ళు బల్లారాధనలో తీసుకుంటారంట. కానీ నూతన నిబంధనలో ప్రభువారు చెప్పిన మాటలు మాత్రం ఫాలో అవరంట. వారి హృదయముల మీద రాసిన ధర్మశాస్త్రములో ఉన్న నాలుగో ఆజ్ఞ విశ్రాంతి దినాన్ని ఫాలో అవరంట. ధర్మశాస్త్రంలో రాయబడిన 7 పండుగలు వీళ్ళు ఫాలో అవరంట. వీళ్ళంట మళ్ళీ నూతన నిబంధన జనులంట. ఎంత పచ్చి మోసము. కొత్త నిబంధనలో దీని గురించి రాయబడలేదు అనుకుంటున్నారా? రాయబడింది. కొత్త నిబంధనలో కూడా ఈ ప్రవక్తలు చెప్పిన మాటలు రాశారు చూడండి. వీరి క్రైస్తవ మతము కేవలము అపవాది సృష్టి. ఎందుకంటే నూతన నిబంధన ఇశ్రాయేలీల ప్రజలు ధర్మశాస్త్రాన్ని వారి హృదయముల మీద రాయటానికి ప్రభువారు చేస్తే వీరు అసలు ఆ ధర్మశాస్త్రమే కొట్టివేయబడిందని చెప్తున్నారు. వీరు నూతన నిబంధనకు సంబంధించిన వాళ్ళ ఎలా అవుతారు? దొరికిపోయారు. అపవాది నువ్వు దొరికిపోయావు, ఓ సాతానా నువ్వు దొరికిపోయావు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8 నుంచి చదువుతాను చూడండి. అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలాగ చెప్పుచున్నాడు, ప్రభు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పుడు ఇశ్రాయేలు ఇంటి వారితోను యూదా ఇంటి వారితోను నేను క్రొత్త నిబంధన చేయుదును. ఎవరితో అండి? ఇశ్రాయేలుతో, యూదా ప్రజలతో. వాళ్ళు దేవుని నిబంధన జనులు. వాళ్ళు పాత నిబంధనలో ఉన్నవారు. సీయోను పర్వతం దగ్గర ఎవరైతే నిబంధన చేస్తాడో వారితో చేస్తున్నాడు కొత్త నిబంధన. మరి క్రైస్తవులు ఎక్కడా? క్రైస్తవులు లేరు, అన్ని జనులు ఉంటారు అంతే. అన్ని జనులు వచ్చి ఈ నిబంధనలో కలవటానికి అవకాశం అయితే కల్పించాడు దేవుడు. క్రైస్తవులకి వేరే మతం ఏంది క్రియేట్ చేయలేదు ఇక్కడ ప్రభువారు. అదే రాజ్యము, అదే దావీదుకి ఇచ్చిన రాజ్యము, అదే దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన రాజ్యము ఇప్పుడు యేసు ప్రభువారికి ఇస్తున్నారు. ఆ రాజ్యమే కొత్త నిబంధన ప్రకారం ఆయన ఏలతాడు అని స్పష్టంగా చెప్పబడిన మాట మీకు చూపించమంటారా? లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనము. అపవాది దొరికిపోయావు, ఓ క్రైస్తవ మతమా దొరికిపోయావు.
మానవులను అడ్డంగా మోసం చేస్తున్నావు. ఆ కొత్త నిబంధన అదే రాజ్యానికి చేయబడింది. ఈ యేసు ప్రభువారు కూడా అందుకే వచ్చారు, కొత్త మతం స్థాపించడానికి రాలేదు. అందరూ గమనించాలి. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు అంటే యెహోవా ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన ఇశ్రాయేలు వంశస్థులను, యాకోబు అంటే ఇశ్రాయేలు, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అని ఆమెతో చెప్పెను. చూసారా, క్లియర్గా లేదా? అదే రాజ్యము, అదే ప్రజలు, వారితోనే నూతన నిబంధన చేశాడు ప్రభువారు. ఇదిగో యేసు ప్రభువారు వాళ్ళనే ఏళ్తాడు రాజులాగా. ఓ మతమా నువ్వెక్కడా? ఎవిడెన్స్ ఎక్కడా? బైబిల్లో లేదుగా. ఓ మతమా, ఓ క్రైస్తవులారా, మీ పేరు క్రైస్తవులు అని పెట్టుకున్నారు కొత్త మతం చేసి, అది తప్పు. ఒకవేళ మీరు నూతన నిబంధనలో పాలిభాగస్తులు అవ్వాలంటే ఏం చేయాలంటే, మీరు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలుగా ఆ యొక్క ఇశ్రాయేలు అనే చెట్టుకి అంటుకట్టబడాలి. అప్పుడు మీరు కూడా ఆత్మ సంబంధముగా ఇశ్రాయేలీలు, యూదులు అవుతారే కానీ క్రైస్తవులు కారు. ఓ క్రైస్తవ మతమా, నువ్వు బైబిల్లో లేవు. ఓ క్రైస్తవులారా, మీరు బైబిల్లో లేరు. ఇది నూతన నిబంధన మెసేజ్.